మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల ఐదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: కొంతకాలమైన తరువాత ఆ నీరు ఎండిపోయెను. ఒకటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నష్టం జరగడం కూడా దేవుని చిత్తమేనని, సేవ విఫలం అవడం, ఆశించినవి సమసిపోవడం, శూన్యం మిగలడం కూడా దేవుడు కల్పించినవేనని మనం నేర్చుకొనకపోతే మన విశ్వాసం అసంపూర్ణమే. ఇహలోకపరంగా మనకున్న లోటులకు బదులుగా ఆత్మపరంగా సమృద్ధి కలుగుతుంది. ఎండిపోతున్న సెలయేరు ప్రక్కన కూర్చుని ఆలోచిస్తూ ఉన్న ఏలియాలో మనందరి జీవితాలకు పోలిక కనిపిస్తున్నది. కొంతకాలమైన తరువాత ఆ నీరు ఎండిపోయెను. ఈనాడు జరుగుతున్న చరిత్ర కూడా ఇదే. రేపటికి ప్రవచనమిదే. వరాల మీద ఆశ పెట్టుకోవడానికి, వరాలనిచ్చే వాని మీద ఆశ పెట్టుకోవడానికి తేడా ఉంది. వరం మంచిదిగా కనిపించవచ్చు, కానీ వరప్రదాతది శాశ్వత ప్రేమ. ఏలియాకు సారెపతు చేరేదాకా కెరీతు చాలా జటిల సమస్య. చేరిన తరువాత అంతా స్పష్టమైంది. కఠినంగా మాట్లాడిన మాటలెన్నడూ దేవుని చివరి మాటలు కావు. వేదన, కన్నీళ్లు ఇవన్నీ జీవితంలోని ఒక దశలో సంభవించేవే. జీవన చరమాంకం సుఖాంతమే. ఏలియాను దేవుడు నేరుగా సారెపతుకు నడిపించినట్టయితే అతనిని అనుభవజ్ఞుడుగాను జ్ఞానిగాను చేసిన ఈ పరిస్థితులను అతడు చూడగలిగేవాడు కాడు. కెరీతులో అతడు విశ్వాసమూలంగా జీవించాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఇహలోకపు సెలయేరు ఏదైనా ఎండిపోయినట్టయితే నా నిరీక్షణ భూమ్యాకాశాలను సృష్టించిన దేవునిపైనే. ఇలాంటి సెలయేటి గట్టునే కాపురమున్నావేమో నువ్వును. దాని నీటిని తాగుతూ దాహం తీర్చుకుంటున్నావేమో. కాలం గడిచే కొద్దీ అది ఎండిపోతూ ఉందేమో. నిన్ను ఆనందపరిచి ఆదరించిన హృదయాలు, నిన్ను పులకరింతలతో ఓలలాడించిన ప్రేమలు కాలగమనంలో కరిగి కొట్టుకుపోయాయేమో. నిన్నలరించిన సెలయేరు ఎండిపోతే, నీ దాహానికది నీళ్ళివ్వలేకపోతే, ఒకప్పుడు గలగలా పారిన ఏరు వెలవెలబోతే దేవుడే నీకు సేదదీరుస్తాడు. నిన్ను వదలడు, సిగ్గుపడనీయడు. ఆనంద తైలంతో అభిషేకించి కన్నీళ్లు తుడుస్తాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, జీవంగల తండ్రి, జీవాధిపతిని కొందనాలు స్తోత్రాలయ్యా. మమ్మల్ని ప్రేమించి మాకు ఇస్తున్న ప్రతి దినము ప్రభా ఒక మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలు తెలుసుకుంటున్నాం ప్రభా. అవునయ్యా తండ్రి, పరలోకమందున దేవుడి సమస్తమును నీ చిత్తవృత్తి చొప్పున జరిగిస్తున్న దేవానికి స్తోత్రమయ్యా. మా జీవితాల్లో నష్టం వచ్చినా, ఆశించిన దొరకపోయినా, విఫలమైనా ఇవన్నీ కూడా ప్రభువా అయ్యా నువ్వు సమకూర్చే దేవుడు అయ్యా. ఇవన్నీ నీ చిత్తవృత్తి చొప్పున జరిపిస్తున్న దేవుడు అయ్యా. నీ కొందనాలు స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి, వరప్రదాత అయినా నిన్నే చూడటానికి సహాయం చేయండి అయ్యా. వరములను చూస్తున్నాం ప్రభువా, క్షమించి అయ్యా. నీవు సమస్తము అయ్యా నువ్వే అనుగ్రహించే దేవుడు అయ్యా, శాశ్వతమైన ప్రేమ చూపించే దేవుడు అని నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ప్రభువా ఎవరెవరైతే తండ్రి దేవా అయా వారి యొక్క జీవితాల్లో విఫలం అవుతూ వచ్చారో, అయా వారు ఆశించినది దొరకలేదు, అలాగ వారి జీవితాల్లో నష్టాలు కలిగినాయో, ఇవన్నిటిని బట్టి ఇది నీ చిత్తం ద్వారానే జరిగిందని చెప్పి తెలుసుకునేట్లుగా సహాయం చేయండి అయ్యా. నీ మీద నిరీక్షణ కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. పరిశుద్ధ అలాగని తండ్రి, ఈ దినం ప్రభువా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. మా యొక్క దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో శాంతి సమాధానం సమృద్ధిగా దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్య పాలకులు కూడా ప్రభువా అయా నిష్పక్షపాతంగా వ్యవహరించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను దీవించింది అయ్యా. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. మా ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రుల్ని, మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మా నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, గ్రామ నాయకులు అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని, వారి కుటుంబాలను దీవించమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కరిని నింపండి అయ్యా. నీ బిడ్డలందరూ చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.